ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో డయాబెటీస్ వ్యాధిగ్రస్తుల సంఖ్య బాగా పెరిగిపోయినట్లు అధ్యయనాల్లో తేలింది. ఇప్పుడు జంతువుల్లో కూడా ఈ వ్యాధి పెరుగుతోంది. అవును, పెంపుడు జంతువులు షుగర్ వ్యాధి బారిన పడుతున్నట్లు పశు వైద్యులు చెబుతున్నారు. పెంపుడు శునకాలు, పందెపు ఎద్దుల్లో కొన్ని డయాబెటీస్ బారిన పడుతున్నట్టు వైద్యులు తెలిపారు. గతంలో ఇవి ఒక శాతం ఉంటే ఇప్పుడు అది ఐదు శాతానికి పెరిగినట్లు వైద్యులు తెలిపారు. సాధారణంగా కుక్క రక్తంలో డెబ్బై ఆరు ఎంజీ డిఎల్ నుంచి నూట పంతొమ్మిది ఎంజీ డిఎల్ వరకు షుగర్ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని కుక్కల్లో నూట ఇరవై నుంచి నూట అరవై ఎంజీ డిఎల్ వరకు షుగర్ ఉన్నట్లు గుర్తించారు. అధిక మోతాదులో షుగర్ ఉన్నట్లు పరీక్షల్లో తేలింది. ఇటువంటి కుక్కల్లో ఎక్కువగా నీళ్లు తాగడం, మూత్ర విసర్జన అతిగా చేయటం, కంటిచూపు మందగించటం, ఆకలి లేకపోవటం, నీరసంగా ఉండటం వంటి లక్షణాలను వైద్యులు గుర్తించారు. ప్రధానంగా షుగర్ వ్యాధి ప్రబలడానికి పిజ్జాలు, బర్గర్లు పెట్టడంతో పాటు కూల్ డ్రింక్స్ తాగించటం, శారీరక శ్రమ లేకుండా చూసుకోవటం అని వైద్యులు చెబుతున్నారు. వీటితో పాటు వయసు రీత్యా కూడా షుగర్ వస్తున్నట్లు గుర్తించారు. సాధారణంగా ఐదేళ్ల వయసు తర్వాత కుక్కలు షుగర్ వ్యాధి బారిన పడుతున్నాయన్నారు. కుక్కలతో పాటు పందెపు ఎద్దుల్లోనూ షుగర్ వ్యాధిని గుర్తించారు. మేడికొండూరు మండలం పేరేచర్లకు చెందిన ఎద్దుల్లో అధిక మోతాదులో షుగర్ ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. షుగర్ వ్యాధి బారిన పడిన జంతువుల్లో కిడ్నీ ఫెయిల్యూర్స్ ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. డయాలసిస్ కోసం వీటిని గన్నవరం పంపించాల్సి వస్తోంది. గుంటూరులోని పశు వైద్యశాలలలో డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేస్తే గన్నవరం వరకు వీటిని పంపించకుండా ఇక్కడే చికిత్స అందించవచ్చు. షుగర్ వ్యాధి గుర్తించిన మొదటి దశలో ఇన్సులిన్ను కుక్క బరువును బట్టి ఇస్తున్నారు. ఐదు కిలోల బరువున్న శునకానికి నాలుగు నుంచి ఐదు యూనిట్ల వరకు ఇన్సులిన్ ఇస్తున్నారు. కుక్కలను ఎంతో ప్రేమగా చూసుకోవటంతో ఇష్టమైనవన్నీ పెడుతున్నారని, దీంతో అవి విపరీతంగా బరువు పెరిగిపోతున్నాయని పశు వైద్యురాలు రత్నజ్యోతి చెప్పారు. కుక్కలకు చేపలను అస్సలు పెట్టకూడదన్నారు. కూల్ డ్రింక్స్, చాక్లెట్లు కూడా వీటి ఆరోగ్యానికి హానికరమే. అయితే శునకాలు అనారోగ్యంగా ఉన్నట్టు గుర్తించిన వెంటనే పశు వైద్యుల వద్దకు తీసుకెళ్లాలని ఏడీ నాగేశ్వరరావు చెప్పారు. డయాలసిస్ యూనిట్ గుంటూరు ప్రభుత్వ పశు వైద్యశాలలో ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.